హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ బిజీ ప్రపంచంలో మనమంతా రోజూ చాలా బిజీగా ఉంటాం కాబట్టి మనల్ని మనం మర్చిపోతాం. మన మనస్సులో అంత ఎక్కువ ఆలోచనలుంటాయి కాబట్టి అవి మనల్ని ఒక్క క్షణం కూడా శాంతిగా కూర్చోనివ్వవు. కొంచెం సమయం దొరికి శాంతిగా కూర్చుంటే మళ్లీ ఏవో ఆలోచనలు వచ్చేస్తాయి. అప్పుడు మనం శాంతిగా కూర్చున్నామో లేదో కూడా మర్చిపోతాం. అంటే మన మనసు ఆలోచనలతో నిండిపోయి శాంతిగా ఉండనివ్వదు. కాబట్టి ఈరోజు వీడియోలో మనం మన ఆలోచనలను క్లియర్ చేసుకుని మనస్సును శాంతిగా ఎలా ఉంచాలో మాట్లాడబోతున్నాం. దయచేసి వీడియోకి లైక్ చేసి పూర్తిగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒకసారి ఒక గురువు శిష్యుడు ఒక అడవి మధ్యలో నుంచి వెళుతున్నారు. అప్పుడు శిష్యుడు గురువుని అడిగాడు, కొందరికి ఏమీ లేకపోయినా సంతోషంగా ఉంటారు, కొందరికి అన్నీ ఉన్నా బాధగా కనిపిస్తారు. ఎందుకిలా జరుగుతుంది గురుదేవా అని అడిగాడు. అప్పుడు గురువు ఒక రాలిపోయిన పువ్వు వైపు చూపించి ఇలా అన్నారు, ఇది ఆలోచన, అవగాహన విషయం. ఈ పూలు నిన్న రాలిపోయాననో రేపు మళ్లీ ఎండిపోతాననో ఆలోచిస్తే అది ఎప్పటికీ పూర్తిగా వికసించలేదు, తన అందమైన రూపానికి రాలేదు, తన స్వభావాన్ని చూపించలేదు. అలాగే మనిషి గతంలో మునిగిపోతే లేదా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ, భవిష్యత్తులో వచ్చే బాధల గురించి ఆందోళన పడుతూ, గతంలో జరిగిన చెడును గుర్తు చేసుకుంటూ ఉంటే అలాంటి వ్యక్తి జీవితంలో ఎప్పటికీ సంతోషాన్ని అనుభవించలేడు. జీవితం ఎప్పుడూ ప్రస్తుతంలోనే ఉంటుందని అర్థం చేసుకోవాలి. గతం, భవిష్యత్తు ఊహలు మనల్ని ఎప్పుడూ మరణం వైపు మాత్రమే నడిపిస్తాయి. అందుకే శరీరాన్ని జబ్బుల నుంచి కాపాడుకోవడానికి దానిలోని మురికిని శుభ్రం చేసినట్టు మనసు, మెదడు మురికిని కూడా సమయానికి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీ మేధస్సు పెరుగుతుంది. అప్పుడే సంతోషం యొక్క రహస్యం తెలుసుకోగలుగుతారు. శిష్యుడు మళ్లీ అడిగాడు, గురుదేవా, మనస్సు మెదడు గురించి మాట్లాడే ముందు అన్నీ ఉన్నవాళ్లు బాధపడటం, ఏమీ లేనివాళ్లు సంతోషంగా ఉండటం వెనక రహస్యం ఏమిటి? గురువు ఇలా సమాధానమిచ్చారు, అన్నీ సాధించిన తరువాత కొందరు ఆ అన్నింటి వ్యర్థతను తెలుసుకుంటారు. సాధించినా మనశ్శాంతి దూరంగానే ఉందని, పూర్తిగా తెలుసుకోలేకపోయానని అనిపిస్తుంది. అప్పుడు సంపాదించినదంతా వ్యర్థమని, జీవితం వృధాగానే గడిచిపోయిందని బాధపడతారు. మరోవైపు ఏమీ లేని వ్యక్తికి ఒక్కటే ఆశ, అన్నీ సాధించాలనే ఆశ. ఆ ఆశ, ఆ గురి అతన్ని సంతోషంగా ఉంచుతుంది, ముందుకు నడిపిస్తుంది, ఎప్పుడూ ఉత్సాహంతో నింపుతుంది. గురువు ఒక ఎండిపోయిన చెట్టువైపు చూపిస్తూ ఇలా అన్నారు, ఈ చెట్టు కూడా ఒకప్పుడు పచ్చగా ఫలాలతో ఉండేది. అనేక పక్షులు, జంతువులు దాని నీడలో విశ్రాంతి తీసుకునేవి. అది ఇచ్చిన ఫలాలు తినేవి. అప్పుడు దీనికి తెలియదు కదా తానొకరోజు ఎండిపోతానని, ఎవరికీ నీడ కూడా ఇవ్వలేని స్థితికి వచ్చేస్తానని. అలాగే మనిషి కూడా మర్చిపోతాడు, తాను జీవితంలో ముందుకు సాగుతున్న ఈ దశలో చివరి అడుగు మరణమే అని. ఈ నాటకం నుంచి పక్కకు జరిగి చూస్తే తన చివరి అడుగు ఎంత దూరం తీసుకెళ్తుందో తెలుస్తుంది. చాలా సంపాదించాలని పరుగులు పెడుతూ ఒకరోజు అన్నీ ఇక్కడే వదిలేసి శరీరం కాలిపోయి బూడిదవుతుందని మర్చిపోతాడు. సంపాదిస్తూ సంపాదిస్తూ జీవించడమే మర్చిపోతాడు. సరిగ్గా నవ్వడం కూడా మానేస్తాడు. గురువు ఇంకా అన్నారు, జీవిత చక్రంలోనే ఉండి చివరి దశ మరణమే అని తెలిసిన వ్యక్తి మాత్రమే నిజమైన యోగి. అందుకే అతను బాహ్య సుఖాల కోసం కాకుండా మనసును కొత్త సుఖం వైపు తీసుకెళ్తాడు. శిష్యుడడిగాడు, గురుదేవా, గృహస్థుడు ఆ సుఖాన్ని పొందలేడా? పొందగలిగితే ఎలా మొదలుపెట్టాలి? గురువు ఉత్సాహంగా ఇలా అన్నారు, ఖచ్చితంగా పొందగలడు. అందరూ యోగులైపోతే ప్రకృతి చక్రమే ఆగిపోతుంది గదా. నిజమైన యోగి జీవితాన్ని వెతికి గృహస్థుడు కూడా ఆ సుఖాన్ని ఎలా పొందవచ్చో అందరికీ చెబుతాడు. నా అన్వేషణ ప్రకారం మనిషి తన మనసు, మెదడును సమయానికి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. చాలామంది శరీరంపై శ్రద్ధ పెడతారు గాని మనసుపై పెట్టరు. అందుకే మనసు వృద్ధాప్యం వైపు వెళుతుంది. మనసుకు యవ్వనం ఉండదు, కొత్తతనం ఉండదు. అందుకే బాధ కలుగుతుంది. మనసు మురికి అంటే ఏమిటి? ప్రతి మనిషి జీవితంలో కొన్ని సంఘటనలు లోతుగా పాతుకుపోతాయి. జీవితాంతం మరిచిపోలేడు. ఆ సంఘటనలు మనసును కట్టేస్తాయి. భవిష్యత్తులో ఏ పని చేసినా ఆ సంఘటనలు ప్రభావితం చూపిస్తాయి. ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతాయి. దృష్టి కూడా మాయమైపోతుంది. ఉదాహరణకు, ఒకరిని ఎవరైనా మోసం చేస్తే జీవితాంతం ఆ వ్యక్తి అందరినీ మోసగాళ్లుగానే చూస్తాడు. ఎవ్వరినీ పూర్తిగా నమ్మలేడు. కాని వాస్తవం ఏమిటంటే ఆ వ్యక్తి మోసం చేసిన స్వభావం మన మనసులో చిత్రంగా ముద్ర వేసుకుపోయింది. ఆ చిత్రాన్ని మరొకరిపై ప్రొజెక్ట్ చేస్తాం. అందుకే ఈ ఇద్దరి మధ్య నిజమైన సంబంధం ఏర్పడదు. కాబట్టి గత సంఘటనల ప్రభావం నుంచి బయటపడటం చాలా ముఖ్యం. ఎటువంటి గత చిత్రం సృష్టించకూడదు. కొందరడుగుతారు, అయితే గత జీవిత అనుభవాలకు విలువేముంటుందని? అనుభవాలను కూడా మనం మాయలోనే గ్రహిస్తాం, సరిగ్గా నేర్చుకోలేం. ఇలా మాట్లాడుతూ నడుస్తూ ఉండగా శిష్యుడి కాలిలో ముళ్ళు గుచ్చుకుంది. గురువుగారు ఆ ముళ్ళు తీసి, ఈ ముళ్ళు ఎందుకు గుచ్చుకుంది? నా మాటల్లో పడి దారి చూడలేదు కాబట్టి. అంతేగదా? ఇప్పుడు నీ కాలినో ఆ ముళ్ళునో నిందించడం కరెక్టేనా అన్నారు. శిష్యుడిలా అన్నాడు, గురుదేవా, ఇదంతా నా తప్పే. మీరు మీ పని చేస్తున్నారు, కాలు తన పని చేసింది. కాని నేను స్పృహలో లేకపోయాను. దారి చూసుకుంటూ నడిచి ఉంటే ఇలా జరిగేది కాదు అన్నాడు. గురువు శిష్యుడి వీపు తట్టి ఇలా అన్నారు, మనసును ప్రభావితం చేసే సంఘటనలను వదిలేయాలి. దానికి సులభమైన మార్గం భావాలను బయటపెట్టడం. గుండెల్లో దాచుకోకూడదు. బయటపెడితే మనసు తేలికవుతుంది. కొందరు ఎవరికీ ఏమీ చెప్పరు, అందుకే లోలోపల బాధపడతారు. కాని భావాలు బయటపెట్టేవాళ్లు ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. భావాలను అణిచివేయకూడదు. అణిచితే అవి లోపల నుంచి తింటాయి. నీ జీవితంలో చెడు సంఘటన జరిగినప్పుడు ఏడవాలనిపిస్తే ఒంటరిగా అయినా అరిచి ఏడవు. సంతోషం కలిగితే మనసుకు నచ్చిన పాటలు పాడు.
డాన్స్ చెయ్యి. పూర్తిగా బయటపడనివ్వు. అప్పుడే మనసు ఆ సంఘటనను వదిలేస్తుంది, తేలికవుతుంది. వేగంగా ప్రవహించే నీళ్లు అడ్డువచ్చిన అన్ని అవరోధాలను చిన్నాభిన్నం చేసినట్టు మన భావాలను ప్రవహింపనిస్తే అన్ని అవరోధాలు పగలగొట్టి మనసులోని మురికి బయటకు వస్తుంది. మనసు శుభ్రమవుతుంది. చాలామంది ఇతరులు ఏమనుకుంటారో అనే భయంతో భావాలను అణచేస్తారు. కాని ధైర్యంగా ఒక దగ్గరి స్నేహితుడికైనా చెప్పడం మొదలు పెడితే జీవితమే మారిపోతుంది, ఆనందంగా మారుతుంది. ఈ అలవాటు ఏర్పడితే ఎవరితోనైనా ధైర్యంగా చెప్పగలుగుతాం. ఈ పద్ధతులు పాటిస్తే 21 రోజుల్లో ఈ అలవాటు తెచ్చుకోవచ్చు. మనసులో ఏమీ అణచివేయకూడదు. మంచైనా చెడైనా బయటపెట్టాలి. పరిణామాల గురించి ఆలోచించకూడదు. మనసు నమ్మినది చెప్పాలి. ఇది అద్భుతమైన ధైర్యాన్ని తెస్తుంది. నీలోని అన్ని పాపాలు కడిగేస్తుంది. సవాళ్లు ఎదురైనా సవాళ్లు లేని సాధన ఉండదు కదా. రోజులో జరిగినదంతా మంచైనా చెడైనా ఒక వ్యక్తి ముందు భయం లేకుండా చెప్పగలిగేలా ఒక సన్నిహితుడిని కనుగొను. ఆ వ్యక్తి మనల్ని తప్పుగా అనుకుంటాడనే భయం లేకుండా పూర్తిగా ఖాళీ చేయి. ఇది నీలో ఎలాంటి భావాలు ఏర్పడుతున్నాయో కూడా తెలియజేస్తుంది. మనసును ఖాళీగా ఉంచడానికి రెండవ మార్గం సరియైన నిద్ర. రోజంతా మనసు ఎన్నో ఆలోచనలతో, భావాలతో నిండిపోతుంది. రాత్రి పడుకునే సమయంలో ఆ రోజు జరిగినదంతా మనసు సహజంగా ప్రాసెస్ చేస్తుంది. కలల రూపంలో బయటకు విసురుతుంది. అందుకే పూర్తి నిద్ర అనేది మనసుకు ఒక గొప్ప శుభ్రత. కానీ ఈ రోజుల్లో చాలామంది ఫోన్లు, టీవీలు, ఆలోచనలతో నిద్రను చంపేస్తారు. అలా చేస్తే మనసులో మురికి పేరుకుపోతుంది. ప్రతిరోజూ కనీసం 7-8 గంటలు పూర్తి నిద్రను పొందు. పడుకునే ముందు మనసును రిలాక్స్ చేసుకో. ఏ ఆలోచన వచ్చినా దాన్ని గమనిస్తూ వదిలేయ్. నిద్ర మనసును తాజాగా, యవ్వనంగా ఉంచుతుంది. శిష్యుడు ఆనందంగా అడిగాడు, గురుదేవా, ఇంకా ఏమైనా మార్గాలున్నాయా? గురువు దూరంగా ఉన్న ఒక ప్రశాంతమైన సరస్సు వైపు చూపిస్తూ ఇలా అన్నారు. ప్రతిరోజూ కొంత సమయం ప్రశాంతంగా కూర్చుని శ్వాసను గమనించడం. ఏ ఆలోచన వచ్చినా దాన్ని ఆ సరస్సులో ప్రవహించే నీటిలా వదిలేయ్. గతం గురించి ఆలోచించకు. భవిష్యత్తు గురించి ఆందోళన పడకు. కేవలం ఇప్పుడు ఈ క్షణంలో ఉండు. ఈ సాధన మనసును పూర్తిగా శుభ్రం చేస్తుంది. రోజూ 10-15 నిమిషాలు ఇలా చేస్తే నీ మనసు ఒక స్పష్టమైన ఆకాశంలాగా అవుతుంది. ఆలోచన అనే మేఘము ఆగకుండా పోతుంది. అప్పుడు గురువు శిష్యుడి భుజం మీద చెయ్యివేసి ఇలా ముగించారు. జీవితం ఒక అందమైన ప్రయాణం. దాన్ని గత బరువుతో లేదా భవిష్యత్ భయాలతో నిండిపోనివ్వకు. భావాలను బయటపెట్టు. సరియైన నిద్రపొందు. ప్రశాంతంగా శ్వాసను గమనించు. ఈ 3 అలవాట్లు నీ మనసును ఎప్పుడూ తేలికగా, ఆనందంగా ఉంచుతాయి. అప్పుడు నీవు ఏ పరిస్థితిలోనైనా సంతోషంగా ఉంటావు. ఎందుకంటే నిజమైన సంతోషం బయట ఉన్న వస్తువుల్లో కాదు, నీ శుభ్రమైన మనసులో ఉంది. ఇప్పటి నుంచి ఈ మార్గంలో నడువు, నీ జీవితం పూలలాగా వికసిస్తుంది. శిష్యుడు గురువు పాదాలకు నమస్కరించి మనసు నిండా శాంతితో ఇలా అన్నాడు: గురుదేవా, ఈ రోజు నాకు జీవిత రహస్యమే తెలిసినట్టు ఉంది. ఇక నుంచి నా మనసును శుభ్రంగా ఉంచుకుంటూ ప్రస్తుత క్షణాన్ని పూర్తిగా ఆనందిస్తాను. ఇద్దరూ సూర్యాస్తమయం వైపు చూస్తూ ముందుకు నడిచారు. మనసులు శాంతితో నిండిపోయి జీవితం యొక్క నిజమైన అందాన్ని అనుభవిస్తూ. ఫ్రెండ్స్, ఈ కథలోని సందేశం మనందరికీ వర్తిస్తుంది. మనసును శుభ్రంగా ఉంచుకుంటే ఏ పరిస్థితిలోనైనా సంతోషం మన సొంతమవుతుంది. ఈ రోజు నుంచి ఈ అలవాట్లను పాటించండి. మీ జీవితం మారిపోతుంది. ఈ రోజు నుండి ఈ అలవాటు పాటిస్తాను అనేవారు కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది చేస్తారో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమో బుద్ధాయ.